హాయ్ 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 ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఏపీ పోలీస్ ఎన్ఆర్ఐ సెల్ వారి తరపు నుండి ఒక అప్డేట్ జారీ అయిందండి. ఏపీ ఎన్ఆర్ఐ ఫిర్యాదుల ఉపసంహరణ సెల్. ఓకే, సో విదేశాలు వెళ్ళేవారు, స్పెషల్లీ విదేశాలు వెళ్ళేవారికి ప్రత్యేకమైన హెచ్చరికలు జారీ చేశారు. డబ్బు డబ్బు ఇచ్చేయండి, వీసా గ్యారంటీ, డబ్బు ఇచ్చేయండి, జస్ట్ ఈ అకౌంట్లో డబ్బులు వేసేయండి, ఈ ఫోన్పేకి డబ్బులు కొట్టేయండి, సో వీసా అయితే గ్యారంటీకి వచ్చేద్దన్న ఇటువంటి మాటలు ఎవరైనా చెప్తే సో పొరపాటు కూడా నమ్మవద్దు. ఎందుకంటే గవర్నమెంట్ అథరైజ్డ్ రిక్రూట్మెంట్ లైసెన్స్ అంటూ ఉంటాయి కొన్ని కొన్ని సంస్థలకి. సో అది 500 పీపుల్, 1000 పీపుల్, 2000 మంది పీపుల్స్ రిక్రూట్మెంట్కి వాళ్ళకి లైసెన్స్ ఇస్తారు. ఈ పీపుల్ కెపాసిటీని బట్టి వాళ్ళు గవర్నమెంట్కి డబ్బు కట్టాల్సి వస్తుంది అనమాట. సో అటువంటి అథరైజ్డ్ సంస్థ ద్వారా మాత్రమే, అటువంటి వారికి మాత్రమే డబ్బులు కట్టాలి. ఓకే, నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, మనీ పే చేసే ముందు ఎవరికైనా ఏజెంట్కి మనీ పే చేసే ముందు అతను ప్రభుత్వం ఆమోదించిన సంస్థ ద్వారా పంపిస్తున్నాడా లేదా అని చెప్పి మీరు పూర్తిగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకుండా ఎవరో ఎవరో వ్యక్తి నాకు వీసా ఇచ్చేస్తాడు, సో ఫోన్లో చెప్పేసాడు వీసా మంచి వీసా అంట, మంచి జాబ్ అంట, సో పెద్దగా వర్క్ ఉండదంట, శాలరీ ఎక్కువ వచ్చేద్దండి అని చెప్పి మీరు డబ్బులు కట్టేశారా, సో తర్వాత ఇంకా అస్సామే. ఎందుకంటే మనం రీసెంట్గా చూస్తున్నాం కదా, చాలా ఈ మధ్యన చాలా చాలా జరుగుతున్నాయి. సో ఈ ఇండియా నుండి గల్ఫ్ వెళ్ళిన వ్యక్తికి అక్కడ కపీలు కొడుతున్నా, తిడుతున్నా, మానసికంగా శారీరకంగా హింసిస్తున్నా, సో ఎవరైతే తీసుకువెళ్ళారో వాళ్ళకి ఆ కపిల్తో పోరాడి వాళ్ళని బయట తీసుకొచ్చే కెపాసిటీ ఉండదు. సో ముందు 1,00,000 రూపాయలు కట్టండి, 2 లక్షలు కట్టండి అంటారు, నాకు ఎంత ఖర్చు అయింది, అంత ఖర్చు అయింది, ఇవన్నీ కూడా అథరైజ్డ్ కాని సంస్థల ద్వారా వెళ్ళిన వాళ్ళకి వచ్చే కష్టాలు. సో అక్కడ ఉన్న వాళ్ళు వీసా వ్యాపారాలు చేయడం, వాళ్ళ ద్వారా వెళ్ళడం వలన సో వీళ్ళు అక్కడ సమస్యలు వస్తే ఈ ప్రాబ్లం రెక్టిఫై చేయలేక ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, తీసుకెళ్ళిన వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, వెళ్ళిన వాళ్ళతో వాళ్ళు కూడా ఇండియాలో పోలీసులు కేసులు పెడుతూ ఉంటారు. సో అందరికీ ఇబ్బందే. సో గవర్నమెంట్ అథరైజ్డ్ ఇచ్చిన అథరైజేషన్ సంస్థ ద్వారా మీరు వెళ్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తే ఏపీ ఎన్ఆర్ఐ సెల్ వాళ్ళు మీకు వాళ్ళు స్పందించి మీకు హెల్ప్ చేసే అవకాశం ఉంది. చూడండి, డిస్ప్లే అవుతుంది. సో ఎన్ఆర్ఐ సెల్ వాళ్ళు, ఏపీ ఎన్ఆర్ఐ సెల్ వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ యొక్క మెయిల్ ఐడి కూడా డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. సో ఇది సేవ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో మన తెలుగు మిత్రులకి షేర్ చేయండి. ఓకే, కొత్తగా వచ్చే వాళ్ళకి ముందే షేర్ చేయండి. Okay, bye bye.